ఈ నెల అద్దె ప్రతి నెల ఒకటో తారీఖుని కరెక్ట్గా అద్దెచ్చేస్తావు కానీ మా ఆయనకి చెప్పకండి అక్క నాకు తెలుసమ్మా అందుకే మీ ఆయన కనబడ్డ ప్రతిసారి అద్దె అడుగుతూనే ఉంటాను సరే ఇంతకీ నీకు ఈ డబ్బెలే వస్తుందమ్మా ఇష్టపడి మోజీతో కట్టుకున్న మొగుడి మిషన్ పనిచేయట్లేదు అందుకే కుట్టుకునే మిషన్ వస్తానక్క

చాలా థాంక్స్ అండి మీ ఇల్లు చాలా బాగుంది మీ మంచితనం ఇంకా బాగుంది ఆహో అడ్వాన్స్ ఎక్కడికి పోతుందమ్మా ఉంచు సార్ కొత్తగా పెళ్ళైంది కదా ముందు ఇంటికి కావాల్సిన సామాన్లు కొనుక్కోండి మీదంతా విశాల హృదయం అండి వస్తాయి అమ్మా అలాగే ఆహా ఇది హాలు అది బెడ్రూమ్ పదా ఆలోచిస్తున్నా ఏ ముగ్గు వేస్తామని ఇందులో ఆలోచించడానికి ఏముంది ఏదో ఒకటి వే ఏదో ఒకటి వేసే స్వేచ్ఛ నాకెక్కడ ఉందమ్మా మొన్న నేను చిలక ముగ్గు వేస్తుంటే ఏంటే చిలక అవునండి ఎలా ఉందండి చాలా బాగుంది బ్రహ్మాండంగా ఉంది ఎవడేమన్నాడు ఈ ముగ్గు నిన్ను ఎవరు వేయమని లేదండి ఎవరు వేయమని లేదండి ఎవరు వేయమనకుండా నేను ఒక్కదాని వేసే ఇండిపెండెంట్ డిసిషన్స్ తీసుకుంటున్నావు అన్నమాట ఏంటి మాట్లాడమే సతీ సావిత్రి కట్టింగ్ లేవు చిలక ముగ్గేసి చిలకలాగా ఎవరితో ఎగిరిపోదాం అనుకున్నావా ఇది చాలా అన్యాయం అక్క నిన్నటికి నిన్న గులాబీ ముగ్గు వేస్తే సూపర్ గులాబీ పువ్వు బ్రహ్మాండంగా వేసావే ఎవడు నేర్పాడు నీకు అంటే మీ అమ్మకి మాట నువ్వు చిన్నప్పుడు ఉగ్గుపాలతోనే నేర్చుకున్నావే మగవాడిని ముగ్గులేసి ముగ్గులోకి లాగటం ఏంట ఈ గులాబీ ముగ్గేసి ఏ ముగ్గు వేసి ముగ్గులోకి లాగాం అనుకున్నావు అంటే ఏంటి పేరు కూడా చెప్పాలండి చెప్పాలండి పేరు చెప్పాను ఎవడవాడు చెప్పు నేను చెప్పు అయినా ఇలాంటి అనుమాన పక్షిని నువ్వెలా పెళ్లి చేసుకున్నావు కాదు ఫ్లాష్ బ్యాక్ నేను రెండు ముక్కల్లో చెప్తాను పినేసి లాల్ బహదూర్ స్టేడియం ఎదురుగా ఎస్టిడి బూత్ లో పనిచేసేదాన్ని ఈ పొట్టోడు రోజు క్రికెట్ కిట్ లో పట్టుకుని లోపలికి బయటికి లోపలికి బయటికి తిరుగుతుండేవాడు అంతేకాదు అజారుద్దీన్ లక్ష్మణ్ ఇద్దరుతో నవ్వుతూ మాట్లాడేవాడు ఇండియా పాకిస్తాన్ వన్ డే మ్యాచ్ జరిగితే చూడాలని సర్దా వేసి ఇతన్ని టికెట్లు అడిగాను

జాగ్రత్త వేసేటప్పుడు ఏ ముగ్గు మీ ఆయనకి ఇష్టమో ముందు తెలుసుకుని వెయ్యమ్మా కాఫీ పెట్టను వెండి కూరగాయలు కూడా వేస్తా చూ నమస్ హలో ఏం బాబు కాఫీ నువ్వే పెడతావా నేనే పెడతానమ్మా బాబు కూరగాయలు కూడా నువ్వే కోస్తావా వంట కూడా నేనే చేస్తానమ్మా వినవా వంట కూడా ఓకే ఇందులో అంత ఆశ్చర్యమే ఉంది మొగుడు పెళ్లాలన్నాక ఒకరికొకరు తోడు నీడుగా ఉండాలి పిలిచారండి పిలుస్తుంటే బయట బయటేస్తున్నానండి అంటే లోపల మందు కదా అభిప్రాయం ఏమండి ముగ్గికి పెద్దకి ఏమన్నా సంబంధం వద్దని

ఏ మగాడికైనా పెళ్ళాం కన్నా ప్రతి ఆడది అందంగా కనిపిస్తుంటే తాళి కట్టిన పాపానికి మేం మిమ్మల్ని భరిస్తుంటే మీరేంటే వాడేమన్నో చూసి హృతిక్రోషం లాగా బాడీ పెంచండి రజనీకాంత్ లాగా బీడీ కాల్చండి అని ఎందుకేమా మూడ్ ఆఫ్ చేసి మమ్మల్ని హాఫ్ తాగేలాగా చేస్తారు బారు కెళ్ళడానికి భారీ కన్నా భారీ రీజన్ ఏమైనా కావాలా అక్కర్లేదు వెళ్తానా కర్మ మనం రొటీన్ గా మిడ్ నైట్ కాకుండా పట్టపగలే ఎందుకు మందు కొడుతున్నామో తెలుసా మన ఎదురింటి ఎదవ కారణంగా మన పెళ్లాల్ చేతిలో మనం అవమానం పొందాం కాబట్టి మామూలు అవమానం కాదు యుద్ధంలో పారిపోయిన సద్దాం హుస్సేన్ కన్నా ఐశ్వర్య రాయ చేతుల్లో చీ కొట్టించుకున్న సల్మాన్ కన్నా భయంకరమైన అవమానం ఇప్పుడు మనం ఏం చేద్దాం ముందు మందు కొడతాం తర్వాత వాడిని కొడదాం వాడి కొట్టించుకోకపోతే వాడిని కిడ్నాప్ చేసి మరీ కొడదాం కిడ్నాప్ ఆ నాకు జాతకత అయ్యో ఏది చేత కాదు ఒకసారి చేస్తే అదే అలవాటు అవుతుంది నాకు నే కడిగేస్తే తల తలలాడే నండి యా నే తుడిచేస్తే మిలమిల మెరిసే నండి నే విసిలేస్తే ఆంధ్ర సోడ బుడ్డి వీడే నచ్చిందో అంటే అవునల్డు తల తల్లాడే నలుపుకి మిలమిల మెరిసే మెరుపుకి చందు వాషింగ్ సర్వీసెస్ ఏం చేస్తున్నాడు పెళ్ళ స్కూటీ తుడుచుకుంటున్నాడు దేనికి స్కూటీలు కడిగి పెళ్ళ నైటీలు తిగి పిసికి కుక్కలాగా తోకాడించడానికి అందులో తప్పే ఉంది అవును ఇలాంటి వాడు ఒక్కడు ఈ రాష్ట్రంలో ఉంటే ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ఆడాళ్ళందరూ మొగుళ్ళని మొక్కడి కబడి ఆడారు కరెక్ట్ గా చెప్పేవాళ్ళు ఆ సిచ్యువేషన్ రాకుండా ఉండాలనేదా మనం హైజాక్ చేస్తున్నాం హలో ఫ్లైట్ ని హైజాక్ చేస్తారు మనుషుల్ని కిడ్నాప్ చేస్తారు వీడికి జనరల్ నాలెడ్జ్ ఎక్కువే వీడిని కిడ్నాప్ చేయాల్సిందే కుదరదు నేను వంట చేయాలి అబ్బా ఇంత చెప్పినా కూడా వీడు ఇంకా వంట చేస్తానంటున్నారంటే వీడిని కిడ్నాప్ చేస్తే అబ్బా ఏంటి ఖర్చులో ఉన్న మగ్గు మందు పెట్టావా సడన్ గా పడిపోయాడు ఆరు నెలల నుంచి ఉతకలేదు నేను ఎక్కడున్నాను నన్ను కిడ్నాప్ చేసినోళ్ళేరి ఎవరు మహారు బావా పిచ్చివాడు నేను శ్రీకృష్ణుణ్ణి నేను అరిజెనుడి ఏ నాతో మీకు పనేంటి ఎందుకు తీసుకొచ్చారు నీకు పరిపూర్ణమైన సంసార జ్ఞానాన్ని బోధించడానికి సరిగ్గా బిన్నే విన్నాను ఈడికి ఇలా చెప్తే వినడలు ఏమంటా ఆగు రీసెంట్ గా మ్యారేజ్ అయింది తగలరాని చోట తగిలితే ప్రాబ్లం అయితే ఓకే చూడు ముక్క భార్య అంటే ఎవరు బంతి భర్త అంటే ఎవరు బ్యాట్ బ్యాట్ ఎప్పుడు బంతిని కొడుతుంది అలాగే భర్త ఎప్పుడు భార్యని కొట్టాలి ఇది చాలా అన్యాయం అన్యాయం అంటే మేక కోడి ఆహా అర్జున నీ లాజిక్ సూపర్ అందుకే అనుభవం మీద చెబుతున్నాం విను పెళ్ళాన్ని రీజన్ ఉన్నా లేకపోయినా రోజుకు కనీసం మూడు సార్లు అయినా ఇరగ్ కొట్టాలి మన మాట వినే వరకు కొడుతూనే ఉండాలి మనమే పెళ్లాల మాట వింటే ఫ్లూట్ దొక్కలో పుడుస్తాం చూడు